అందరికీ నమస్కారం అండి. ఏమండి, ఈసారి అక్టోబర్లోనే 2 పండుగలు వస్తున్నాయి. మీ అమ్మను 2 నెలలు మీ తమ్ముడి దగ్గరే ఉండేటట్టుగా చూడండి. దసరా దీపావళి పండుగ రోజుల్లో నేను ఆమె మొహం చూస్తూ సేవలు అందించలేను. శుక్రవారం పొద్దటిపూట తలస్నానం చేసి తలపై టర్కీ టవల్ను గోవర్ధనగిరిలా చుట్టుకొని పూజకు సిద్ధమవుతూ భరించే మనిషికి హుకుం జారీ చేసింది జయంతి. సునీల్ ల్యాప్టాప్ స్క్రీన్ వైపే సీరియస్గా చూస్తూ వేళ్లను టకటకలాడిస్తున్నాడు. వేళ్ల నొక్కులు తెరపై అక్షరాల రూపంలో కనిపిస్తున్నాయి. తన మాటలు సునీల్ చెవుల్లోకి దూరలేదని నిర్ధారించుకున్నది. మెల్లిగా అడుగులేస్తూ సునీల్ వెనక నిల్చుంది. ఉలుకులేదు, పలుకు అంతకన్నా లేదు. టవల్ తీసేసి తల వెంట్రుకలను సునీల్పై మృదువుగా జాడించాలని అనుకున్నది. తుంపరతోనైనా ఈ లోకంలోకి వస్తాడన్న ఆశ. ఇలాంటి చేష్టలు జయంతికి ఇష్టం. తెరపైన అంకెలు, గ్రాఫులు చూసి సీరియస్ పనిలో మునిగిపోయాడని వెనక్కి జరిగింది. సోఫాలో కూర్చొని సెల్ ఫోన్ తీసింది. ఫోన్లో సందేశం వచ్చిన మృదు సంగీతం వినగానే సునీల్ యాంత్రికంగా మెసేజ్ చూశాడు జయంతి నుంచి. ఏమీ తెలియనట్టుగా ఏదో చూస్తున్నట్టు నటిస్తున్నది జయంతి. వచ్చే నెల మీ అమ్మను తీసుకురావద్దు. 2 పండుగలు వస్తున్నాయి. మీ తమ్ముడి దగ్గరే ఉండేట్టుగా చూడండి. నవంబర్ డిసెంబర్ మన దగ్గర పడుండని. దసరా దీపావళి రోజుల్లో ఆమె మొహం చూస్తూ నేను సేవలందించలేను. తన మాటలే మెసేజ్ రూపంలో. సునీల్కు సర్రున కోపం వచ్చింది. ముఖంపై కనబడనీయకుండా పని కొనసాగించి డాక్యుమెంటు మూసేశాడు. నీళ్లు తాగి జయంతికి ఎదురుగా కుర్చీ లాక్కొని కూర్చున్నాడు. అపజయమెరుగని జయంతి, జయం దరిదాపుల్లోకి కూడా దూరలేని సునీల్. వారి పెళ్ళయ్యి 3 దశాబ్దాలయ్యింది. ఒక్క కూతురు. రెసిడెన్షియల్ స్కూల్లో చదువుల పంజరపు చిలకై పై చదువుల కోసం స్వేచ్ఛా విహంగమై కెనడా వెళ్ళింది. గోడపై సంపూర్ణ కుటుంబ ఫోటో. అందులో నిత్యము నవ్వుతూనే ఉంటారందరూ. మధ్యలో మూల జంట, అటూ ఇటూ ఇద్దరు కొడుకులు, హత్తుకొని వారి భార్యలు. ప్రధాన జంటకు వెనకాల కూతురు అల్లుడు. అమ్మ భుజాలపై ఆప్యాయతతో ఆనించిన కూతురి చేతులు, అక్కడక్కడా పిల్లలు. ఫోటో నిండుగా సౌష్ఠవంతో ఉంది. ఫ్యామిలీ ఫోటోకు 2 అడుగుల దూరంలో తండ్రి క్లోజప్ ఫోటో. సైజు పెద్దది. అద్దంపైనే అంటుకున్న బొట్టు, ఎప్పటికీ చెరగని చిరునవ్వు.
ఎన్నటికీ వాడని రంగురంగుల పూలమాల. ఆయన పెద్ద బొట్టుతో చిరునవ్వుతో గోడెక్కినప్పటి నుంచే ఆమె నుదుటి బొట్టు మాయమైంది. నవ్వుకు సంకెళ్ళు, కొప్పులో పూలు చుట్టు కొవిక. ఆమె అశుభమైంది. సొంత ఇంట్లో, పిల్లల ఇళ్లల్లో, ఇరుగు పొరుగు వాడల్లో, ప్రపంచానికే అంతకు మించి కన్నవారి హృదయాల్లో, ఇంటికి కోడళ్ళుగా వచ్చిన వారి మనసుల్లో మరీను ఆమెను దూరంగానే ఉంచాలి. మొహం చూస్తే అశుభం. ఇంట్లో శుభకార్యాలు జరిగితే దరిదాపుల్లో ఉండొద్దు. కొడుకుల ఇళ్లల్లో ఆమె కోసం చాటు గదులు. దాన్నే ప్రత్యేక గది అని గర్వంగా చెబుతారు. ఇంట్లోనే ఉంటుంది. మనసుల్లో స్థలం లేదామెకు. వంతుల వారీగా ఒక్కో నెల ఒక కొడుకు దగ్గర. తేదీలు తప్పని ఒప్పందం. శుభకార్యాలుంటేనో, పండగలొస్తేనో, సోషల్ పార్టీలు జరుగుతుంటే, ఇల్లు విడిచి ప్రయాణాలు చేయాల్సి వస్తే, దగ్గరి బంధువులొస్తే ఒప్పందాలు మెత్తబడతాయి. సర్దుబాట్లు తప్పవు. అందరికీ ఆమె అక్కరలేదు. దూరంగా ఉంచాలి. ఆమె లాంటి వారెందరో ఇంకా అశుభంగానే లెక్కించబడే ఒక ఆడ ప్రజాతి. ఒక్కొక్క సంతానాన్ని 9 నెలలు ఏకధాటిగా కడుపులో పెంచిన తల్లి. ఇప్పుడు కొడుకుల వద్ద నిక్కచ్చిగా నెలల వారీగా. ఆమె ఆయనకు ఎంత చెప్పినా వినలేదు. పెళ్ళైన కొన్నాళ్లకే తెలిసింది భర్తకు సిగరెట్టు పెదిమిల మధ్యే ఉంటుందని. మానేయమని ప్రేమతో చెప్పింది. యాష్ట్రే ఎప్పటి మాదిరిగానే నిండుతుంది. మరికొన్నాళ్లకు బుజ్జగించి చెప్పింది. ఫలితం శూన్యం. రాత్రిపూట తియ్యటి మాటలతో చెప్పింది. సరే అన్నాడు. మరునాడే మరిచాడు. ఇలా ఎన్నిసార్లో. ఆయన దగ్గినప్పుడల్లా వింత శబ్దం. మీరు సిగరెట్టు తగ్గించకపోతే మీతో మాట్లాడను. మీరు సిగరెట్టు మానేయకపోతే నేను అన్నం ముట్టుకోను. నువ్వు సిగరెట్టు తాగటం ఆపకపోతే నేను చస్తాను. ఏడుస్తూనే నిలదీసింది. మనిషివా పశువ్వా? గొడ్డుకు 4 దెబ్బలేస్తే వింటుంది. నీకెంత చెప్పినా బుర్రకెక్కదు. నీ చావేదో నువ్వే చావు. చస్తాను. సిగరెట్టు చివరన బూడిదను కప్పుకున్న మంట. పొగను పీల్చినప్పుడల్లా ఎర్రగా కనిపిస్తుంది. ఆ మంటలోని ఎరుపు కణాలు నోటి ద్వారా, ఆ తర్వాత గొంతు ద్వారా నల్లబడ్డ ఊపిరితిత్తుల్లోకి చేరాయి. అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని మినుకు మినుకుమంటూ రోజుల్ని లెక్కబెడుతున్నాడు. శరీరంలోనే చితిమంటకు ప్రతిష్టానం. కొన్ని రోజుల్లోనే ఎరుపు కణికలు ఇంటి బయట పిడకలతో రాజుకుంటున్న కణికల్లో కలిసిపోయాయి. సిగరెట్లను కాల్చిన శరీరాన్ని కాల్చడానికి సంసిద్ధమవుతున్నాయి. ఆమెకు ఏడుపు రాలేదు. పోయినందుకు బాధేం లేదు. సిగరెట్టు పీల్చినప్పుడల్లా కనిపించే ఎర్రని మంటే వెంబడున్న చితిమంటలా కనిపించేది. శరీరాన్ని మెల్లగా కాలుస్తున్నట్టుగా ఊహించుకునేది. ఆ రోజు రానే వచ్చింది. సంసార జీవితం సమాప్తం. ఒంటరి స్త్రీ జీవితం ఆరంభం. ఫ్యామిలీ ఫోటోలోని ప్రాణులందరూ కీలక వ్యక్తి మినహా హాల్లో కూర్చొని ఉన్నారు. ఆమె ఎటో చూస్తూ అచేతనంగా ఓ చోట శిలలా. ఆ రోజు చర్చాంశం. ఆమె పిల్లలు తమ సబ్జెక్టు కాదని టీవీ రూంలోకి చేరి రక్తమాంసాల్లేని కార్టూన్ ఫిలిం చూస్తున్నారు. హాల్లో రక్తమాంసాలతో పాటు భావోద్రేకాలు నిండిన ప్రాణులు. ఆమె చుట్టూ ఎన్నో ఊరించే ఉపగ్రహాలున్నాయి. ఇల్లు, నగలు, బ్యాంకు బ్యాలెన్సు, ప్రతి నెలా వచ్చే పెన్షన్. ఇంకా ఇంకా పిల్లలు బాగా నవ్వుతున్నారు. కదలని కార్టూనే ప్రింటులో నవ్వు తెప్పిస్తుంది. తెరపై కదిలే కార్టూన్లంటే ఇంటి బాధ్యతలెరుగని పిల్లలకు మరెంతో ఇష్టం. పెద్దలు సీరియస్గా ఉన్నారు. ఆమె వింటూనే ఉంది. పిల్లలు తన భవిష్యత్తును నిర్ణయిస్తున్నారు. జీవిత కాలాన్ని ముక్కలు చేసి నెలల వారీగా పంచుకునే యోచన రూపం పోసుకుంటున్నది. తలుపుల్లేని చెవుల్లోకి చర్చల మాటలు దూరుతుంటే తన పిల్లల పట్ల ఆమెకు పరమ అసహ్యం కలిగింది. నాలోంచేనా వీళ్ళు పుట్టింది అన్న అనుమానమూ వేసింది. తరాజులు లేకుండానే పంపకాలయ్యాయి. ఆమెను శారీరకంగా ముక్కలు చేయలేదు. కానీ ఆమె భవిష్యత్తు కాలాన్ని నెలలకు కుదించి స్థానభ్రంశ ప్రణాళిక గీశారు. నెల పెద్దోడి వద్ద, నెల చిన్నోడి వద్ద. నెలమానం ఖచ్చితంగా పాటించాలి. ఒక్కరోజు అటూ ఇటూ కాకూడదు. ఎవరి దగ్గరుంటే వారికే పెన్షన్. ఆమెకు ఇష్టం వచ్చినప్పుడు కూతురు దగ్గరికి. నెల కాగానే దిగబెట్టాలి. వచ్చి తీసుకుపోవడం ఎవరికి కుదరదు. ఆమె విని లోలోపలే నవ్వుకున్నది. తన రాతలు నుదుట లేవని, పిల్లల చేతుల్లోనే ఉన్నాయని గ్రహించింది. పిల్లలు కడుపులో ఉన్నప్పుడు చేసిన కదలికల్ని వీడు తన్నుతున్నాడు అని సంతోషాలతో ఆ మధుర క్షణాల్ని భర్తతో, అత్తగారితో, తల్లితో పంచుకునేది. పరుగెత్తుకుంటూ వారు వచ్చి పొట్టపై చేయి పెట్టి చిట్టి కదలికల్ని ఆప్యాయతతో అనుభవించేవారు. లోపలున్నప్పుడు తీపి తన్నులు. ఇప్పుడు బయట నుంచి గట్టిగా తన్నుతున్నారు. గుండె పిండినట్టయింది ఆమెకు.
ఆమె పిల్లలు నిర్దేశించిన మాస వలసల క్యాలెండర్ అయింది. సూర్య చంద్రోదయాల్లో తేడా ఉండొచ్చు. ఒక్కరోజు అటూ ఇటూ కాదు. ప్రతి నెల చివరి రోజున ఆమె ఇల్లు మారుతుంది. రెండు ఇళ్ల మధ్య దూరం 300 కిలోమీటర్లు. మార్పు కోసం అప్పుడప్పుడు చిన్న మజిలీ కూతురి దగ్గర. అల్లుడుండేది పొరుగు రాష్ట్రంలో. ఇంటి దగ్గరలో ఉన్న మైదానంలో పిల్లలు ఫుట్బాల్ ఆడుతున్నారు. అందరి దృష్టి కదిలే బంతిపైనే. ఆటగాళ్ళు బంతి చుట్టూ. బంతి కాళ్ళ మధ్యలోంచి నెట్టువైపు దొర్లుతూ వెళ్ళింది. ఆటగాడు పరిగెత్తి బంతిని మరోవైపున నెట్టువైపు లాంగ్ షాట్ కొట్టాడు. గాలిలో ఈదుతూ బంతి మరోవైపు. అక్కడున్న కిలాడి బంతి నాపి అంతే వేగంతో వచ్చిన వైపే తన్నాడు. బంతి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. ఆమె అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. ఏళ్ళు గడిచాయి. కొన్ని సవరింపులు. అవసరాలను బట్టి ఒక కొడుకు దగ్గర వరుసగా 2 నెలలుంటే తర్వాతి 2 నెలలు ఇంకొకరి వద్ద. పిల్లల పరీక్షలు ఉన్నాయని, మీ ఇంట్లో పరీక్షలు రాసే పిల్లలు లేరని, మేము వచ్చే నెలలో ఇంట్లో ఉండమని, మాకు బంధువులు వస్తున్నారని, శుభకార్యాలున్నాయని సవరింపులు కాలక్రమేణా రూపం మార్చుకున్నాయి. వచ్చే నెల మా ఇంట్లో శుభకార్యం ఉందని, ఆమె ఇంట్లో ఉండకూడదని, వాళ్ళు అలా చేస్తే మనమెందుకు చెయ్యకూడదని కోడళ్లకు కొత్త కారణాలు దొరికాయి. బంతిని ఎవరు వారి వారి మైదానాల్లో ఉంచుకోకుండా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తన్నుతూనే ఉన్నారు. తన్నుల్ని భరిస్తూ ఆమె ప్రయాణం చేస్తూనే ఉంది. చిన్న కొడుకు దగ్గర నుండి పెద్ద కొడుకింటికి, పెద్ద కొడుకు దగ్గర నుండి చిన్నోడింటికి. సునీల్ ఓపిగ్గా జయంతి వైపే చూస్తున్నాడు. చూడనట్టుగా ఆమె నటన. సహజ ప్రవర్తన నటనల మధ్య నిమిషం గడిచింది. నిద్రపోతున్నట్టు నటించే వారిపై ఎన్ని నీళ్లు కుమ్మరిచ్చినా లేపలేం. మరింత దగ్గరగా జరిగాడు. జయంతి తల తిప్పక తప్పలేదు. చేతుల్ని పట్టుకున్నాడు. మీరు నన్ను ఓదార్చి ఒప్పించే ప్రయత్నం చెయ్యొద్దు. చేతుల్ని వెనక్కి లాక్కుంటూ. నిన్ను బలవంతంగా ఒప్పించను. నీ సహకారం లేకుండా ఏదీ చెయ్యను, సరేనా? ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకున్నారు. నాకొక మాటిస్తావా జయంతి? ప్రేమతో అన్నాడు సునీల్. మాటల గారడిలోకి దించొద్దు. చెప్పాను కదా, నువ్వు ఒప్పుకొని పని చెయ్యనని. చెప్పండి. 2 రోజుల ప్రయోగం. నేను చెప్పింది జాగ్రత్తగా విను. స్వతహాగా అనుభవించి అన్వయించుకునే ప్రయోగం. నువ్వు నిజాయితీగా పాల్గొనాలి మరి. తమాషాగా మాట్లాడకండి, వివరించి చెప్పండి.
కొన్నేళ్ల క్రితం మనం వార్తల్లో చదివాం, గుర్తుంది కదూ? సాధారణ మనుషులు జైలు జీవితాన్ని ఒక్కరోజు అనుభవించడానికి సంగారెడ్డిలో, ఢిల్లీలోని తిహార్ జైల్లో ఎవరైనా ఒక్కరోజు జైల్లో గడిపిరావొచ్చు. విచిత్రంగా చూసింది సునీల్ వైపు. ఆమె మొహంలో భయం. భయపడకు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు. మనింట్లోనే ప్రయోగం. ఒప్పుకున్నట్టేనా? జయంతి సందిగ్ధంలోనే ఉంది. ప్రయోగ వివరాలు తెలియకుండానే ఎలా ఒప్పుకోను? నువ్వు ఒప్పుకుంటే నేను ఓ రకంగా ఈ ప్రయోగంలో పాల్గొన్నట్టే. అయితే ఓకే. నువ్వు అమ్మలా, నేను నీలా. సరేలే, ఇప్పుడైనా క్లియర్గా చెప్పండి చిరాగ్గా అన్నది జయంతి. సునీల్ జాగ్రత్తగా వివరించాడు. గమ్మత్తుగా ఉందే, 2 రోజులు ఇంట్లోనే కదా అని జయంతి నవ్వుతూ ఉత్సాహంగా ఉంది. సునీల్ ప్రశాంతంగా ఊపిరి పీల్చాడు. రెండో శనివారం, మరునాడే వచ్చే ఆదివారం రంగానికి సిద్ధమయ్యాయి. వచ్చినప్పుడల్లా ఆమెను ప్రత్యేకంగా ఉంచే పై గదిలోకి జయంతి శనివారం పొద్దున్నే మారింది. వసతులు ఎప్పటిలాగే. అదనంగా ఏమీ ఉండవు. టీవీలో ఒకటే తెలుగు ఛానల్. న్యూస్ పేపర్ ఉండదు. ఫోన్లో కాల్స్ వస్తాయి కానీ తాను వేరే కాల్స్ చెయ్యలేదు. తన పనులు తాను చేసుకొని గదిలోనే గడపాలి. సమయానికి తిండి వస్తుంది. మాట్లాడేందుకు ఎవరూ రారు. తాను కిందికి పోకూడదు. గృహిణి పాత్రలో సునీల్ ఇల్లు, కిచెన్ చూసుకోవాలి. సమయానికి తిండి పైకి వెళ్ళి ఇవ్వాలి. కావాల్సిన కనీస అవసరాలు పై గదిలో ఉన్నాయో లేదో చూసుకోవాలి. టీ బిస్కెట్లతో సునీల్ పైకి వెళ్ళాడు. జయంతి శూన్యంలోకి చూస్తున్నది. టేబుల్పై కప్పు పెట్టి జయంతి వైపు చూడకుండానే మాట్లాడకుండానే బయటకొచ్చాడు. ఆమెకు తాను అలాగే విసురుగా పెట్టి బయటపడే సంగతి గుర్తొచ్చింది. జయంతి టీవీ ఆన్ చేసింది. కాసేపు చూశాక బోర్. ఒకటే ఛానల్ పెట్టించారు. కుర్చీలోంచి లేచి కిటికీలోంచి బయటికి చూసింది. గదిలో అటూ ఇటూ అడుగులేసింది. 8:30 అవుతున్నది. సునీల్ ఉప్మాతో వచ్చాడు. టేబుల్ పైన పెట్టి ఖాళీ కప్పు తీసుకొని వెళ్ళాడు. సునీల్ను అదో విధంగా చూసింది. కాసేపు ఒరిగింది. నిద్ర రాలేదు. టీవీ చూసింది. 12 అవుతున్నది. కింద నుంచి ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయి. ఎవరో వచ్చినట్టున్నారు. ఒంటరిగా ఉన్నారా? బంధువు అడిగాడు. అవును, జయంతి 2 రోజుల కోసం హైదరాబాద్ వెళ్ళింది. మరైతే రాత్రికి మా ఇంటికి రండి భోజనానికి.
2 రోజులే కదా, అన్నీ చేసే వెళ్ళింది. మీకు తెలుసు నాకు వంట చేయడం ఇష్టమని. వచ్చే నెల మీ వంతు కదూ. అమ్మెప్పుడొస్తుంది? పండగలకు మీ దగ్గరే ఉంటుందన్నమాట. జయంతికి సంభాషణ మెల్లిగా వినిపిస్తున్నది. అవునండి, ఈసారి పండగలకు అమ్మ మా దగ్గరే. సంతోషంగా ఎదురు చూస్తున్నాం సునీల్ జవాబు. జయంతికి సర్రున కోపం. బంధువు వెళ్ళిపోయినట్టున్నాడు. కింద నిశ్శబ్దం. లంచ్కి ఇంకా టైం ఉంది. ఆమె వచ్చే నెలలో ఇంట్లో ఉండకూడదని అనుకుంటే ఈయనేమో పండగలకు తప్పక ఉంటుందని అంటున్నాడు. యుద్ధానికి జయంతి మాటల కత్తుల్ని పదును పెట్టింది. సునీల్ పల్లెంతో వచ్చి పెట్టి వెళ్ళబోతుంటే మీతో మాట్లాడాలి అన్నది కోపంగా. పట్టించుకోకుండా పెదవులపై నిలువుగా వేలును పెట్టి మాట్లాడకూడదు అనే సైగ చేసి వెళ్ళిపోయాడు. రోజు ఆమెతో ఏమీ మాట్లాడకుండా పళ్ళెం పెట్టి విసురుగా వెళ్ళే విషయం జయంతికి గుర్తుకొచ్చింది. నిమిషాలు గంటలుగా గడుస్తున్నాయి. TV bore bore. Phone అందుబాటులో లేదు. కిందికి దిగొద్దు. కాసేపు పడుకుందామని మంచంపై ఒరిగింది. కునుకు పట్టిందో లేదో కింద పిల్లల మాటలు. పక్కింటి పాప తన బర్త్డే కేకు ముక్కలతో వచ్చింది. వెంబడి చిన్నపిల్లల గుంపు, అరుపులు, నవ్వులు. జయంతికి ఆ గొంతులన్నీ పరిచయమే. కిందికి పోయి అందరినీ సరదాగా పలకరిద్దాం అనుకున్నది. ఒప్పందం ప్రకారం కిందికి దిగొద్దు. కళ్ళలో నీళ్లు. సునీల్ పుట్టినరోజు కేకు ముక్కను ఆమె కోసం తను గదికి పంపిన విషయం గుర్తుకొచ్చింది. సునీల్ పిల్లలతో క్యారమ్స్ ఆడాడు. ఆ వీధిలో పిల్లలు ఆయన్ని క్యారమ్ అంకుల్ అంటారు. జయంతి కూడా ఆడేది. సమయం భారంగా గడుస్తున్నది. చీకట్లు పడుతున్నాయి. మొహంపై నీళ్లు చల్లుకుంది. కిటికీలోంచి బయటకి చూసింది. తెలిసిన వారు తిరుగుతున్నారు. వీధి లైట్లు వెలిగాయి. గుడి నుంచి పాటలు. అటూ ఇటూ తిరిగింది. మరో కిటికీ దగ్గరికి వెళ్ళి చూసింది. ఎన్నో ఆలోచనలు. ఎన్నడూ ఇంత తీరిగ్గా ఉండని జయంతి బుర్రలోకి మరెన్నో ఆలోచనలు, సవాళ్లు చేసే ఆలోచనలు. వేడెక్కిన బుర్రతో మంచం దగ్గరికి వచ్చింది. టేబుల్పై డిన్నర్. సునీల్ ఎప్పుడు పెట్టి వెళ్ళాడో తెలియనే లేదు. ఆమెతో మాటా ముచ్చట లేకుండా తాను ఎన్నిసార్లు టేబుల్పై పెట్టి వెళ్ళలేదు టక్కున గుర్తుకొచ్చింది. పళ్ళెం పట్టుకుని కిటికీ దగ్గరికెళ్ళి బయటి లోకాన్ని చూస్తూ తినేసింది. రాత్రంతా నిద్ర రాలేదు. ఏవేవో విషయాలు పీడించాయి. ప్రశ్నల పరంపర గుర్తుకొచ్చి గుబులు నింపాయి. ఆమె మొహం స్పష్టంగా కనిపించింది. ఎన్నడూ లేనంత ప్రకాశవంతంగా. ఎంతో ఆప్యాయతతో తన వైపు చూస్తున్నది.
తన వైపే కాదు, తన భర్త, పిల్లల వైపు ప్రేమతో, వాత్సల్యంతో. నిద్రలేక గదిలోనే తిరిగింది. కిటికీల దగ్గరికెళ్ళి చూసింది. లోకం నిద్రలో ఉంది. ఎవరూ కనిపించలేదు. శూన్యం, అంతా శూన్యం, నిశ్శబ్దం. వచ్చి మంచంలో వాలిపోయింది. మరునాటి ఉదయం. ఇప్పటికీ 1600 నిమిషాలు గడిచాయి. సునీల్ టేబుల్పై టీ పెడుతున్నప్పుడు మెలకువ వచ్చింది. జయంతి మాట్లాడాలని ప్రయత్నం చేసింది. కానీ ఒప్పందం గుర్తుకొచ్చి మౌనంగా ఉండిపోయింది. బ్రేక్ఫాస్ట్ తెచ్చినప్పుడు ఎలాగైనా మాట్లాడుతా అనుకున్నది. బ్రేక్ఫాస్ట్ సమయం వరకు ఆగలేకపోయింది. 27 గంటల్లో మొదటిసారి జయంతి గది దాటింది. పేపర్ చదువుతున్న సునీల్ వేగంగా మెట్లు దిగుతున్న జయంతిని ఆశ్చర్యంతో అపరాధం చేస్తున్న దానిలా చూశాడు. ఏమండి, అత్తమ్మను నెల నెల కాదు, ఎప్పటికీ మన దగ్గరే ఉంచుకుందాం. పాప గది కింద ఖాళీగానే ఉంది. దాన్ని ఆమె కోసం రెడీ చేద్దాం. వచ్చే నెలలో 2 పండుగలు వస్తున్నాయి కదా, 4 రోజులు ముందుగానే తీసుకొద్దాం. అత్తమ్మను తీసుకెళ్ళడానికి వస్తున్నామని మీ తమ్ముడికి ఫోన్ చేయండి. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.